ఏందది? పైకి.
నల్లగుండు పోటీలు పక్క గ్రామము లొద్దిపల్లె హనుమాన్ జయంతి సందర్భంగా మంచి కోర్టు మంచి కమిటీ ఎద్దుల వాళ్ళందరూ గమనించి 23వ తారీఖు లొద్దిపల్లె పందాన్ని విజయవంతం చేయాలని ఎద్దుల వారికి అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానితులు. ఆహ్వానం రామగోపాల్ రెడ్డి గారు.
మనోడు.
60,000 నుంచి మొదటి బహుమతి 60,000 నుంచి 7 బహుమతులు.
నువ్వు ఎవరు బ్రో? నువ్వు ఇంతకు ఎవరు నువ్వు నాకు చెప్పరా.
లొద్దిపల్లె జస్ట్ 3 కిలోమీటర్లు పక్క ఊరు. మంచి కోర్టు మంచి కమిటీ 23వ తారీఖు గమనించాలి.
సార్, ఓ సార్.
గ్రామం బేస్తవారుపేట మండలం, ప్రకాశం జిల్లా, వృషభ రాజుల యొక్క చిరునామా వేగనాటి ఓసూరారెడ్డి, కాజీపురం.
సార్ ముందర తాగు. అది భారీ ఉంది. నిజం.
25 काणे थे 15 का मी काही बोलने बोलते कलाम बुलगाव ले रे नहीं ले रक्षण लेको बोलेगा कलाम नाड़ी गाँव थे मी बुलाने बुलाने तो भाषा बुलाने क्या।
మంచి టైం ఇది.
अबे रक्षण बोली कल
మీరు మామూలుగా
ఏ
नंबर
ప్రాక్టీస్ చేసుకునే టైము.
ఇక్కడ పంపు.
मीट करना।
వాతావరణం కూడా బాగా అనుకూలంగా ఉంది. మంచి ప్రదర్శన ఇచ్చి బాగా ప్రదర్శించాలి. బాగా
मैं हम रफी रख
ప్రకాశం జిల్లా అంటేనే ఎద్దులకు పేరు పెట్టిన ఊరు అది, ప్రకాశం జిల్లా.
करते निशान रख।
అన్నా పగ్గాలు సంగం పెద్ద ఆడిపోయి
जरा ईडो रख दल.
చెన్నాడన్నా ఎవరన్నా పంపి శ్రీరెడ్డి చెన్నారెడ్డి గారు పగ్గాలు మంటలు ఎవరైనా వారిని పంపించాలా? సంగం పెద్ద మధ్యలో ఇంకోరా ఎవరన్నా అని.
तेरा ये क्या रख दल
ये भी यूट्यूब बोल कर रखी
పెద్ద మంది చూడండి, పెద్ద మంది గోగారమయ్య ఉరుసు సందర్భంగా బండవేని తాండ్రపాడు గ్రామంలో గౌరవ పెద్దలు ఆకెపోగు వారి ఆధ్వర్యములో బండలాగుడు పోటీలు 26వ తారీఖున 6 బహుమతులుంటాయి. గమనించవలసిందిగా విజ్ఞప్తి. ఆహ్వానితులు ఆకెపోగు ఫ్యామిలీ బి తాండ్రపాడు జయన్న సర్పంచ్ వారి ఆధ్వర్యంలో. కోటకొండ కృపన్న కే పక్కన వంటి సారథ్యం వహిస్తున్నాడు. కోటకొండ కృపన్న
ये भी यूट्यूब
కావాలే.
బండికి దిగు. విజయ్ కుమార్ సారు
ఏమనుకుంటారా ఇంకా
నేను ఏం చేస్తున్నా
అంకుశం రాజశేఖర్ లెక్కన.
ఆట పాట
దాడి చేసినప్పుడు నేను
కోటకొండ కృపన్న పెద్ద మంచి రుమాలా గట్టి కరెక్ట్ లెక్కెమడి బండెక్కినాడు.
మరి సో.
లేదబ్బా, అంత డొల్ల. ఏమది ఫస్ట్లో బోరెడ్డి నారాయణ రెడ్డి. అవే లాస్ట్ జత. లాస్ట్ జత ఓ సూరారెడ్డి అని అవి అక్కడ.
వేగనాటి ఓసూరారెడ్డి గారు, ఖాజీపురం విలేజ్, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి వృషభరాజులు బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఒంగోలు జాతి కోడెలు.
కాశీపురం అనా. ఓకే ఓకే. లాస్ట్ చెప్పిన చెప్పాల్సి మా గురించి బోల్ రే క్యా కర్నా.
మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న టీసీఎస్ఆర్ బుల్స్ కంబైండ్ పారెడ్డి నారాయణ రెడ్డి పెద్ద కట్టాల వారి ఎద్దుల కన్నా మొదటి రౌండ్ లో 7 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఆ మధ్య అయినా బాగా అయిపోయేది.
వేగనాటి వాసురారెడ్డి గారు, ఖాజీపురం, బెస్తవారిపేట మండల్, ప్రకాశం జిల్లా. వీరోచితమైన పోరాటమే. 15 నిమిషాల కాల వ్యవధి, 60,000 కట్ట, 14 పట్టలు తిప్పి 228 అడుగుల లక్ష్యము. మిత్రమా, 15 నిమిషాలు ఒంటరి పోరాటం చేస్తున్న 60,000 కట్ట.
కనపడలేదు అటు. నవ్వుతా సార్ మళ్ళీ చెప్పిస్తా. చా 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 చారు.
రెండవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఇద్దరి కన్నా 13 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వేగనాటి వాసురారెడ్డి గారు, ఖాజీపురం. సౌండ్ పెట్టినా బంగారు. రౌండ్ మూడవ రౌండ్.
మనోజ్ పోతున్నాడు.
ఆడా వస్తాడా? వస్తున్నా.
కాంజారా భయ చూసిన.
మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 8-5 పెద్ద వ్యత్యాసము కాదు, కానీ చివరి వరకు ఒంటరి పోరాటం చేస్తే 40,000 కట్ట దక్కే అవకాశం ఉన్నది. రెండవ స్థానానికి పోరాటం పెట్టుకున్నారు వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బెస్తవారిపేట మండల్, ప్రకాశం జిల్లా.
లైవ్ కట్ అయితే ఈ నన్నూరుకి వచ్చి చూద్దురా.
వీరోచితమైన పోరాటమే. రౌండ్ రౌండ్ కు కంటభరితమే. నువ్వు నేను ఐలో పైలో. అవును అవును.
అలా మీ ఫ్యాన్స్.
కళ్ళమన్న ఫ్యాన్స్ నాయుడు సుఖేసుకున్నాడు, అందుకే ఎవరు డల్ ఉన్నాడు.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో 7 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం. మిత్రమా, బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి కానీ మైలేజ్ కాస్త తక్కువ ఉంది. మైలేజ్ పుంజుకోవాలా? ఆహా, అవును అవును. చెయ్యి కామ తగలకూడదు. నీటుగా నిబంధన మేరకు తోలి కమిటీ వారికి సహకరించాలి. ఆహాహా, ఏళ్ళ కేకల్లో చప్పట్లు. నువ్వు నేను ఐలో పైలో. 60,000 దక్కాలంటే గేరు మార్చాల్సిందే. ఈ మైలేజ్ సాలదు.
కాదు, చదువుతాడు, ఊరు చూస్తాడు, లేకుంటే
18 చదువుతాడు.
18 చదువు.
ఐదవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మరి లైవ్ కట్ అవుతుంది అని చెప్తున్నావు కదా, మరి లైవ్ ఇప్పుడు నువ్వు ఎట్లా మెసేజ్ చేస్తున్నావు? లైవ్ కట్ అయితే
వెళ్ళ రౌండ్, ఆరవ రౌండ్ మిత్రమా, 60,000 శ్రీరెడ్డి చెన్నారెడ్డి గారి కట్ట సాధించాలంటే ఈ వేగం చాలా గేరు మార్చాల్సిందే.
మన ఇంటికాడ వచ్చిందిరా. నైట్ నైట్ ఇంటికాడ దింపినా మనం మన ఇంటికి వచ్చినారండి మన
చెన్నారెడ్డి గారి కట్ట కొట్టాలంటే మామూలు కాదు. వైన లెక్కనే గుండెకాయలు లావాలి.
నీ మధ్యలో
<laughs>
నీ ఫ్యాన్స్.
ఎవరు?
ఏ ఫ్యాన్స్.
ఆరవ రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో మిత్రమా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎట్టది? ఆహా,
వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బెస్తవారిపేట మండల్. కేకలు చప్పట్ల ఎద్దులను ఎంకరేజ్ చేయాలి. అరే అరి నువ్వు నేనా ఐలో పైలో
జనాలు మంచిగా కదా.
ఆకెపోకు వరలక్ష్మి గారి ఎడ్ల జతకు ఈ ఎడ్లకు మంచి రసకందాయంలో ఉన్నది పోరాటము. రెండు నువ్వు నేను ఐలో పైలో తాండ్రపాటు వారికి ఈ ఎద్దులకు పోటీ రసవత్తరమైనది.
నా లైవ్ లంచుకుంటే అసలు లైవ్ చూడవాకు నువ్వు.
నీ లైవ్ ఎవరు చూడరు.
ఎవరు చూడకుండా పర్వాలేదు.
ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి మిత్రమా ఏడవ రౌండ్ లో 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళ రౌండ్ ఎనిమిదవ రౌండ్ వీరచితమైన పోరాటమే. రౌండ్ రౌండ్ కు కంటభరితమే. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బెస్తవారిపేట మండల్.
లాస్ట్ రౌండ్ చెప్పులు
ఏళ్ళ కేకల చప్పట్లు.
మనం చూస్తారు సార్.
ఆహా!
ఓ
లాస్ట్ గీతలా ఏ
ఏ
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసి
అది
ఏ
ప్రథమ స్థానానికి 33 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎవరు తీయనా?
వేగనాటి వాసరారెడ్డి, కాజీపురం.
ఏ
ఓ సౌండ్ పెట్టినా నాకు గొంతులో పోతుంది. సౌండ్ సౌండ్ నువ్వు కిందకు వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఎవరు ఎవరున్నారు?
అలా సున్నం పోయారే, సున్నం పోయారే. సున్నం బాబీ చిన్నటన మన వాళ్ళతో. 9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పేసి రెండవ స్థానానికి 9వ రౌండ్లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్ల మెజార్టీ లాస్ అయినది. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ వీరోచితమైన పోరాటమే. వేగనాటి మోసరారెడ్డి గారు, కాజీపురం, బెస్తవారిపేట మండల్. చెన్నారెడ్డి గారి కట్ట దక్కాలంటే గేరు మార్చాల, గేరు మార్స్తేనే మైలేజ్ వచ్చేది. మైలేజ్ వస్తేనే 60,000 కట్ట చెన్నారెడ్డి కట్ట. 5 నిమిషాలు మాత్రమే సమయము. 10వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఏకనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. కట్ట కట్ట వాడేసి ఎద్దులెంబడి తిరుగు. కట్ట ఆ మంచికి ఎద్దులెంబడి తిరుగు. అవును అవును. హలో, సమయము 4 నిమిషాలు మాత్రమే.
మనం ఒక్కరమే కొట్లాడుకోవాలి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 29 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 11వ రౌండ్లో మిత్రమా 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్ వీరోచితమైన పోరాటమే.
రాలేదు బ్రో. అన్నా
చెన్నారెడ్డి గారి కట్ట దక్కాలంటే ఈ చివరికి రావాలి, ఆ చివరికి వెళ్ళాలి, మరల ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి 288 అడుగుల కడ 60,000 కట్ట మెరుస్తుంది చిన్నటి కట్ట.
అన్నా
హలో, ఆడ ఎద్దులో ఎవరు ఆర్గ్యుమెంట్ చేయకూడదు. పెద్ద మనిషి నాడు మీరు దూరం పోవాలా. బండ పూర్తిగా తగులుతుంది, గెర తగలాల తిప్పాల. అసలు తగలకుండా క్యాన్సిల్ చేస్తారు రౌండ్.
ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్.
3 నిమిషాలున్నది.
సెకండ్ థర్డ్ వస్తుంది.
హరిహరి పోరాటమునందు 12వ రౌండ్ పూర్తయినది. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి మిత్రమా 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రథమ స్థానానికి 35 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి స్వల్ప ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. వేగలాంటి వాసురారెడ్డి గారు, కాజీపురం. అలా చిన్నటనే ఉన్నాడు. మొత్తం లైన్ టచ్ కావాలి ఖచ్చితంగా. ఎల్లు, ఎల్లు.
రౌండ్ ముందు మూడు పూర్తిగా తగిలినాకనే తిప్పాలి చూడు.
హలో, సమయము 2 నిమిషాలున్నది.
కొంచెం అవతల పోయి కొంచెం లేపుతూనే వాళ్ళు.
13వ రౌండ్ పూర్తయినది. 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 18 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి మీకు ప్రస్తుత లక్ష్యము ఆ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. 163 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానము, సాధ్యమైతే 288 అడుగుల దూరాన్ని లాగితే ప్రథమ స్థానము. బాబు బయటికి వెళ్ళిపోవాలమ్మా, వేరే వాళ్ళు రాకూడదు, పద్ధతి కాదు. కమిటీ వారు నాకు చూసుకుంటారు, పద్ధతి కాదు, బయటికి వెళ్ళిపోవాలా. తామా చేయి తగలకూడదు, నీటుగా నిబంధన మేరకు తోలే కార్యక్రమానికి సహకరించాలి. సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
ఫస్ట్, సెకండ్ అయితే దాటుతలే కానీ ఫస్ట్ అయితే రాలేదు.
14వ రౌండ్ 14 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేశారు. 40 సెకండ్లు ఉన్నది.
తోలుతారు.
హలో.
బాగా అవుతుంది.
30 సెకండ్లు. హలో. 20 సెకండ్లు. దగ్గర. 15 సెకండ్లు.